మీరు చూసుకున్నట్లయితే నా రైట్ సైడ్ చూడండి, తాత అయితే లారీలు వెళ్తున్నాయి, సైడ్ తెచ్చి పెట్టాడు అనమాట. ఆ స్టీరింగ్ అయితే తగిలింది అనుకోండి, బస్సు కైనా లారీకైనా లాక్కైనా వెళ్ళిపోతాయి అనమాట. Welcome to my channel FAYAZ TELUGU VLOGS. ఈరోజు వీడియో అయితే చాలా రోజుల తర్వాత అయితే మేము పనికి అయితే పోతున్నా. టాటా ఏస్ అయితే వచ్చింది మన కోసం అయితే. ఇదైతే మన ఊరు చూడేసేయండి. ఇక్కడైతే శివాలయం ఉంది లెఫ్ట్ సైడ్ అయితే, చాలా ఫేమస్ అనమాట. ఇంకైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట, చూపిస్తా చూడండి. ఇదైతే మా ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇంకా పోతున్నాం పనికి అయితే. మా ఊర్లోనే అతిపెద్ద ఇల్లు అయితే ఇదే అండి, చూడండి. అంత మనం బండిలో పోతున్నాం కాబట్టి టాటా ఏస్లో అంత కనబడదు. మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం స్పీడ్ పెంచుతున్నా, అందుకని అందరూ చూసేయండి, ఓకేనా? లెంత్ అయితే ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఆడియన్స్ మన సబ్స్క్రైబర్లకి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, మన రైట్ సైడ్ చూసుకున్నట్లే మా ఊళ్ళో కోళ్ళ ఫారాలు అన్నమాట. మీరు ఎప్పుడైనా ఒక గుడ్డులో రెండు పచ్చవి ఉంటాయి కదా, అది జనాలు అంటారు మేమైతే. అదైతే చూసారా, ఒక గుడ్డులో మా ఊళ్ళో అయితే దొరుకుతాయి అన్నమాట. ఒక గుడ్డులో రెండు జనాలు అయితే ఉంటాయి, పచ్చ కలర్లో ఉంటాయి కదా. ఇక్కడైతే చీని చెట్లు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే, నేను మొన్న చూపించా కదా ప్రీవియస్ వీడియోలో అయితే, ఇదే లొకేషన్ అనమాట. అయితే మేము పిల్లప్పుడైతే తాటి చెట్లు చూపిస్తా చూడండి. ఈ తాటి చెట్ల కిందకి వచ్చాయన్నమాట. డైలీ వచ్చి తాటి చెట్లు ఎవరైనా కోసుకుంటుంటే వాళ్ళ కాడ అడిగి తీసుకుని పోయేవాళ్ళం. చూస్తున్నారు కదా రైట్ సైడ్ అన్ని తాటి చెట్లు ఎన్ని ఉన్నాయో. మా సైడ్ అయితే అప్పుడే శనికాయ అయితే వేసేసారు. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఒక నది అయితే ప్రవహిస్తుంది, పెన్నా నది అన్నమాట. మనకైతే మైలవరం నుంచి వస్తాయి నీళ్ళు, డ్యామ్ నుంచి ఈడొచ్చి డ్యామ్ నుంచి ఇక్కడికి వస్తాయి అన్నమాట. కింద అయితే కట్ట ఉంటుంది ఆదినిమాయపల్లి కట్ట, అక్కడికైతే వెళ్ళి స్టోర్ అయితే అవుతాయి అన్నమాట. దాని తర్వాత అయితే కాలువలోకి అయితే ఈడుస్తారు పంట భూములకి. చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే అంత లోతు ఉండదు, ఒక మంచి లోతు కూడా ఉండవు అనుకుంటా.
చూసారా? చూడండి నది ఎట్లుందో. ఇటు సైడ్ అయితే కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత నీళ్ళు అయితే బాగా ప్రవహిస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే ఈతలు ఉంటాయి చూడండి. నీళ్ళైతే అయితే మీరు చూసుకున్నట్లయితే వరి అయితే అయిందనమాట. ఇట్లా ప్రకృతి అయితే చాలా మంచిగా ఉంటది మన పల్లెలలో అయితే. చూస్తున్నారు కదా, పొద్దున్న అయితే వాన అయితే పడింది కొంచెం రోడ్లన్నీ. ఇంకా కమలాపూర్ టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. చూడండి పొద్దున్నే కాబట్టి ఎవరు లేరు మనుషులు, జనాలు అయితే. లేకపోతే మధ్యాహ్నం అయితే చాలా మంది ఉంటారు. చూస్తున్నారు కదా, షాపులన్నీ బంద్ ఉన్నాయి, మనకి ఏం కావాలన్నా దొరకవు. మన కోసమే గేట్ పడినట్టుంది ఇది, కొంచెం లేట్ అయితే అనుకుంటా. గేట్ అయితే ఎత్తేసాడు, ఇంకా అయితే పోదాం. లారీలు చూస్తున్నారు కదా, ఈ 16 టైరా 14 టైరా కామెంట్ అయితే చేయండి, ఓకేనా. కొత్త లారీలు మంచిగా ఉన్నాయి లారీలు. కమలాపూర్ అంటారు, కమలాపూర్ టౌన్ ఇది. ఇంకా పొద్దున అయితే చాలు ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మనకైతే చాలా అదృష్టం అన్నమాట ఈరోజు. గేట్ అయితే లేట్ అయ్యేది, గేట్ పడితే ఒక అర్ధ గంట అయితే లేట్ అవుతుంది. ముందు ఏమొస్తున్నా లారీ అయితే ఆపుతున్నాడు, మనం బ్రేక్ వేసుకున్నాం ఇక్కడ. ఓ ఇక్కడ లారీ అయితే వస్తుంది. మీరు చూస్తున్నారా రైట్ సైడ్ అయితే చూడండి, తాత అయితే ఎంత దగ్గర వచ్చాడో. ఆ లారీకి ఎక్కడ తగిలినా కూడా లారీ టైర్ల కింద అయితే పడతాడు. కొంచెం చూసి తాతలు ఎవరైనా ముసలోళ్ళు ఉన్నా కూడా పిల్లలు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్త, ఓకేనా. చూడండి రైల్ ట్రాక్ చూడండి, స్టేషన్ అయితే అక్కడ ఉంది, కమలాపూర్ స్టేషన్. చూడండి ట్రాక్ అయితే బాగున్నాయి ట్రాక్స్. ఇక్కడైతే ఆపుకున్నాం అనమాట, కొంచెం టిఫిన్ ఏదైనా చేద్దామనేసి. కొంతమంది ముసలోళ్ళు ఉంటారు కదా, వీళ్ళైతే కొంచెం టిఫిన్ అయితే చేస్తారనమాట పొద్దున్నే. ఇక్కడైతే తిన్నామన్నమాట. తిని ఇంకా బండి ఎక్కినాం. ఒక ఇడ్లీ ఒక వడ అయితే 25 రూపాయలు తీసుకుంటారు. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇక్కడ కమలాపూర్ టౌన్కి వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇది ఎక్కడైతే కడప తాడిపత్రి హైవే అన్నమాట. చూడండి బస్సులు లారీలు.
అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మల్లె చెట్లు అయితే వేశారు, పూల తోటలు. ముందర చూసుకోండి, ఏదైతే కొత్త బ్రిడ్జి నిర్మాణం అయితే జరుగుతుంది, కొంచెం అయితే పెండింగ్లో ఉంది, ఇంకా పూర్తి కాలే పని. పాతదైతే ఉన్నిందన్నమాట, అది కూడా చూపిస్తా. పాతదైతే ఏరు వచ్చినప్పుడు అయితే ఇది కొట్టుకుపోయింది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే పాత బ్రిడ్జ్ అయితే లెఫ్ట్ సైడ్లో ఉండేది. JSW lorry అయితే వెళ్తుంది, స్టీల్ అంతా ఐరన్. అదైతే రైట్ సైడ్ అంతా కొత్త బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, అక్కడైతే బ్రిడ్జ్ అయితే కూలిపోయింది అనమాట.
అసలు సరిపోదు, అవి బొక్కలు సరిపోదు దాంట్లో.
మీరు చూస్తున్నారా, మచ్చిచ్చ అయితే ఏం అడుగుతారో తెలుసా? ఆ టైర్ ఉంది కదా, అదైతే టాటా ఏసీ, ఆ టైర్ అయితే ఆటోకి సరిపోతుందా అని అడుగుతున్నాడు. కొంచెం తిక్కనో ఏమో తెలియదు కానీ అడుగుతున్నాడు, ఈ టైర్ ఆటోకి అయితే వేసుకోవచ్చా అని.
అది తీయాలేమో, ఖాళీ పెట్టదు.
అదైతే సరిపోదు అంటున్నాను నేనైతే.
ఎంత పైప్ లైన్ ఏమి వేస్తానులే.
ఇంకైతే కమలాపురం రిజర్వ్లోకి అయితే స్టార్ట్ అయిపోయినాం.
అటవీ శాఖ అధికారి.
ఇక్కడైతే నెమళ్ళు చాలా ఉంటాయి అన్నమాట. రిజర్వ్ అంతా అడవి అనేది చూపిస్తాను చూడండి. అక్కడైతే నెమళ్ళు కనిపించాయి మూడు. మనం చూడని పక్షులకైతే చూసేటప్పుడు చాలా ఆనందంగా అయితే అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట నెమళ్ళు దగ్గరగా, ఈరోజు అయితే చూశాను. చూసినారా, అక్కడైతే ఇంకొకటి ఉంది. దాని తోక అయితే కొంచెం గిరబుసుకుంటాయి కదా, ఎడల్పు చేయిలాగా అట్లా అయితే.
ఖమ్మేదాన్ని దాడే.
ఇక అయితే పని దగ్గరికి అయితే వచ్చేసాము. రైల్వే బ్రిడ్జ్ దగ్గరే ఇంకా చూస్తున్నారు కదా, పైన రైలు పోతుంటాయి, వాళ్ళ హాయ్ చెప్పుకుంటాం, మనం అయితే కింద పని చేస్తూ ఉంటాం. ఇక ముందుగా అయితే వచ్చేసి ఫస్ట్ పాయింట్ అయితే చెక్ చేస్తుంటాం, ఎక్కడ కొంచెం మంచిగా పడుతుంది బోరు ఎట్లా అనేది. చూస్తున్నారు కదా, ఇదైతే గండేరు అనమాట. చాలా పెద్ద ఏరు, చూస్తుంటే కళ్ళే సరిపోవు అనమాట. మీరు ఇక్కడ చూడండి, ఒక బోల్ట్ అయితే ఉంది. అప్పట్లో బ్రిటిష్ కాలంలో కట్టిన బ్రిడ్జ్ అనమాట ఇది, రైల్వే బ్రిడ్జ్. నా శీలా అయితే ఉంటుంది అనమాట బోల్ట్ అది. అప్పట్లో కట్టకం చూడండి ఎట్లా కట్టారు వాళ్ళు, చాలా గట్టిగా అయితే కట్టేశారన్నమాట. ఇంకా అదైతే పాతది పడింది కాబట్టి అక్కడైతే కొత్త బ్రిడ్జ్ అయితే కట్టారు. చూడండి ఆ ప్లేట్ చూడండి రౌండ్ ఎట్లుందో ఆ బోల్టాలు. ఇంకైతే పొద్దున పొద్దున్నే పని అయితే స్టార్ట్ చేసాము. కొంచెం తొందరగా కావాలని కొంచెం వీడియో కూడా నేను తీయలేకపోయాను. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తుంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా అండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.